ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం. తెలంగాణ బడ్జెట్లో విద్య, వైద్య రంగాలకు ప్రభుత్వం పెద్దపీట వేసింది. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు బడ్జెట్లో ప్రాధాన్యత కల్పించారు. ఆర్థిక సంక్షేమంతో పాటు మెరుగైన పాలన అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో విద్య, వ్యవసాయ రంగాలకు ఎక్కువ కేటాయింపులు చేశారు. మార్పు కోరుతూ తెలంగాణ ప్రజలు స్వేచ్ఛను సాధించుకున్నారని, వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతున్నట్లు బడ్జెట్ ప్రసంగంలో భట్టి తెలిపారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందించే స్ఫూర్తితో బడ్జెట్ను ప్రతిపాదించినట్లు వివరించారు. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీ స్కీముల అమలుకు ప్రభుత్వం మధ్యంతర బడ్జెట్లో 53,196 కోట్లు కేటాయించింది. మూసీ నది సుందరీకరణ, అభివృద్ధికి బడ్జెట్లో 1000 కోట్లు కేటాయించారు. పాదాచారుల జోన్లు, చిల్డ్రన్స్ థీమ్స్ పార్కులు, ఎంటర్టైన్మెంట్ జోన్లను ఏర్పాటు చేయనున్నట్లు భట్టి పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై విచారణ జరిపిస్తామని డిప్యూటీ సీఎం భట్టి తెలిపారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించి ఉండాల్సిందని అన్నారు. రాష్ట్రంలోని అర్హులైన కుటుంబాలకి గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల విద్యుత్తును ఉచితంగా అందజేస్తామని భట్టి తెలిపారు. ఈ పథకానికి బడ్జెట్లో 2,418 కోట్లు కేటాయిస్తున్నామన్నారు. రాష్ట్రంలో ట్రాన్స్కో డిస్కంలకు ఈ బడ్జెట్లో 16,825 కోట్లు ప్రతిపాదిస్తున్నట్లు అసెంబ్లీలో ప్రకటించారు. రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అందిస్తున్న రైతు భరోసా పథకాన్ని కౌలు రైతులకు కూడా ఇస్తామని ఆర్థిక మంత్రి భట్టి ప్రకటించారు. ఏడాదికి ఒక ఎకరానికి పెట్టుబడి సాయం కింద 15,000 అందిస్తామని తెలిపారు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం, స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి 5 లక్షల సాయం అందించడానికి అవసరమైన కార్యాచరణ మొదలు పెడుతున్నట్లు భట్టి తెలిపారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇల్లు మంజూరు చేశామని భట్టి ప్రకటించారు. 2024-25 ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో 2,75,891 కోట్లు కేటాయింపు చేశారు. 6 గ్యారంటీల కోసం 53,196 కోట్లు, పరిశ్రమల శాఖకు 2,543 కోట్లు, IT శాఖకు 774 కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు 40,080 కోట్లు, పురపాలక శాఖకు 11,692 కోట్లు, మూసీ రివర్ ఫ్రంట్కు 1000 కోట్లు, వ్యవసాయ శాఖకు 19,746 కోట్ల కేటాయింపు చేశారు. కాగా ఎస్సీ, ఎస్టీ గురుకుల భవన నిర్మాణాల కోసం 1,250 కోట్లు, ఎస్సీ సంక్షేమానికి 21,874 కోట్లు, ఎస్టీ సంక్షేమానికి 13,013 కోట్లు, మైనారిటీ సంక్షేమానికి 2,262 కోట్లు, బీసీ సంక్షేమం, బీసీ గురుకుల భవనాల నిర్మాణం కోసం 1,546 కోట్లు, బీసీ సంక్షేమానికి 8,000 కోట్లు కేటాయింపు చేశారు. కాగా విద్యా రంగానికి 21,389 కోట్లను కేటాయించారు. కాగా తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పాటుకు 500 కోట్లు, యూనివర్సిటీలో సదుపాయాలకు 500 కోట్లను కేటాయించింది. ఇక వైద్య రంగానికి 11,500 కోట్లు, విద్యుత్ గృహజ్యోతికి 2,418 కోట్లు, విద్యుత్ సంస్థలకు 16,825 కోట్లు, గృహ నిర్మాణానికి 7,740 కోట్ల నిధులను కేటాయించింది. కాగా నీటిపారుదల శాఖకు 28,024 కోట్లను బడ్జెట్లో కేటాయించారు.